శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఆ రాశి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. రాశులలో నాలుగవ రాశి అయినటువంటి karkataka rasi జాతకులకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది, వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఆరాధనలు చేయాలనే విషయాన్ని చూస్తున్నప్పుడు కర్కాటక రాశిలో మనకు పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు ఉంటాయి. ఒకవేళ నక్షత్రాలు తెలియకుంటే అక్షరాలతోటి కూడా మనము పేర్లను చూసుకోవచ్చు. He, who, hey, హే, డా, డి, do, day, do ఈ అక్షరాలు ఉంటే వాళ్ళు దాని ద్వారా karkataka రాశిని గమనించవచ్చు. అయితే కర్కాటక రాశికి సంవత్సరము ఆదాయం చూసినప్పుడు ఎనిమిది రూపాయలు వీరు సంపాదిస్తే రెండు రూపాయలు ఖర్చు పెడతారు. ఆదాయపరంగా చూసినప్పుడు బాగానే ఉంది. అయితే వీరికి సంఘంలో గౌరవం కూడా ఏడుగురు గౌరవిస్తే ముగ్గురు విమర్శిస్తారు. కాబట్టి ఆదాయ వ్యయాలు కానివ్వండి, తర్వాత రాజపూజ్యత, అగౌరవం, వీటిని గమనించినప్పుడు బాగానే ఉంది. అయితే వీరికి ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే కొంత జాగ్రత్తలను పాటించవలసినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. వీరి జాతకంలో విశ్వావసునామ సంవత్సరంలో గురుస్థానాన్ని గమనించినప్పుడు, గురువు యొక్క సంచారాన్ని గమనించినప్పుడు మే పదమూడు వరకు పదకొండవ స్థానంలో గురువు ఉన్నాడు. అంటే గురువు మార్పు కాకముందు ఏది మొదలుపెట్టినా కూడా శుభకరంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి మే మాసం దాకా వీరికి అనుకూలమైనటువంటి వాతావరణంగా చెప్పవచ్చు. మరి మే పద్నాలుగు నుండి అక్టోబర్ పద్దెనిమిది వరకు, తర్వాత డిసెంబర్ ఐదు నుండి సంవత్సరం మొత్తం కూడా వీరికి గురు గమనం అనేది చక్కగా లేదు కాబట్టి పన్నెండు జన్మస్థానాలలోకి గురువు వస్తున్నాడు కాబట్టి ఈ గురు సంచారం వలన కొంతవరకు నష్టపోయే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అందుకే గురువుకు సంబంధించినటువంటి గురు జపం కానివ్వండి, గురు స్తోత్రాలు కానివ్వండి, దత్తాత్రేయ స్వామి వారి యొక్క మరి స్తోత్రాలు చదువుకుంటే గురువు వీరికి అనుకూలంగా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా తర్వాత శనిగ్రహాన్ని గమనించినప్పుడు, శని సంచార యోగాన్ని చూసినప్పుడు వీరికి అష్టమ నవమ స్థానాలలో శని ఈ సంవత్సరము ఉన్నాడు. మరి శని అష్టమ నవమ స్థానాలలో ఉన్నప్పుడు అష్టమ శని అష్ట కష్టాలని చెప్పేసి అంటూ ఉంటారు. కాబట్టి శనిగ్రహానికి అనుకూలంగా ముఖ్యంగా వీరు తరచూ రాత్రి ప్రయాణాలు చేయకండి. ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు, అపమృత్యు దోషాలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. వాహన ప్రమాదాలు ఎక్కువ కనబడుతూ ఉన్నాయి. తొమ్మిదవ స్థానము కూడా అనుకూలంగా లేదు కాబట్టి ముఖ్యంగా రాత్రి సమయాలలో వీళ్ళు దూర ప్రయాణాలు చేయకుండా ఉంటేనే మంచిదని భావిస్తూ ఉన్నాం. తర్వాత రాహుగ్రహాన్ని చూసినప్పుడు తొమ్మిది ఎనిమిది స్థానాలలో రాహుగ్రహం యొక్క సంచారం అనేది ఈ సంవత్సరం కనబడుతూ ఉంది. మరి రాహుగ్రహం యొక్క సంచారం కూడా సరిగా లేదు కాబట్టి కొంత దూరదృష్టితో ఏ పని చేసినా కూడా మనకు లాభం ఉంటే మాత్రమే ఆ పనికి ముందుకు వెళ్ళండి, లేకుంటే అననుకూలమైనటువంటి పరిస్థితులు మీకు ఏర్పడుతూ ఉంటాయి. కేతుగ్రహాన్ని గమనించినప్పుడు మే పదహారు దాకా కేతుగ్రహం మూడవ స్థానంలో అనుకూలంగా ఉంది. తర్వాత సంవత్సరం మొత్తం కూడా రెండవ స్థానంలో అనుకూలంగా లేదు కాబట్టి ఈ రాహువు, కేతు, శని ఈ గ్రహాలను అన్నిటిని గమనించినప్పుడు karkataka rashi వారికి ఈ సంవత్సరము యాభై శాతం విజయాలు, యాభై శాతం అపజయాలని చెప్పవచ్చు. అయితే వీరికి వ్యాపార, ఉద్యోగ, వివాహ, విదేశీయానాలన్నీ కూడా మే మాసం దాకా అనుకూలించే అవకాశం కనబడుతూ ఉంది. తదుపరి కొంత కష్టకాలంగా చెప్పుకోవచ్చు. అష్టమ నవమ శని సంచారం వలన అనారోగ్య ఫలితాలు, బంధు విరోధం అనేది జరుగుతూ ఉంటుంది, ధన నష్టం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి తర్వాత ముఖ్యంగా మరి karkataka rashi జాతకంలో చూసినప్పుడు మనము పునర్వసు నక్షత్రంతో కూడుకున్నటువంటి వారికి నాలుగు మాసాలు కఠినంగా ఉంటుంది. పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి వారికి మొదటి నాలుగు మాసాలు కొంత కఠినంగా ఉంటుంది. ఆశ్లేష నక్షత్రంలో ఉన్నటువంటి వారికి చివరి నాలుగు మాసాలు కష్టకరంగా ఉంటుంది. కాబట్టి మేము ఏదైతే చెప్తూ ఉన్నామో ఆ సమయాలలో కొంత జాగ్రత్తగా ఉంటే మనకు దైవం అనుకూలంగా ఉంటుంది, దైవ సహాయం కూడా మనకు అందించబడుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ అష్టమ శనిగ్రహంతో ఉన్నటువంటి karkataka rasi జాతకులు వీలైనంత వరకు శివాభిషేక కార్యక్రమం, మహామృత్యుంజయ జపము, హోమము, సుందరాకాండ పారాయణం చేయించుకుంటూ మరి ఉన్న దాంట్లో తృప్తి పొందాలి. వేరే బిజినెస్లు కానివ్వండి, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు కానివ్వండి, వ్యాపార రంగంలో పెట్టుబడులు కానివ్వండి, ముఖ్యంగా జాయింట్ పెట్టుబడులు ఏవి కూడా పెట్టకుండా ఈ సంవత్సరం మీరు ముందుకు పోతే మీకంతా బాగానే ఉంటుంది. మరి ఆ యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చాలా శ్రేష్టం కాబట్టి ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం అని చెప్పేసి ప్రతి శనివారం మంగళవారం ఆంజనేయ స్వామికి చక్కగా పూజ చేయండి. మీకు అన్నిట శుభాలు జరుగుతూ ఉంటాయి. ఓం తత్సత్. ఆదివారం తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈ గ్రహణం చంద్రగ్రహణం కాబట్టి మరి ఈ చంద్రగ్రహణం అనేది ముఖ్యంగా శతభిషం పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు వాళ్ళు చూడకూడదు. మేష వృషభ మిథున రాశి వారికి గ్రహణం చూడరాదు, వారికి కొంత నష్టం జరిగే అవకాశం ఉంది. తర్వాత ఇదే సంవత్సరము పాల్గొన శుక్ల పౌర్ణిమ మంగళవారం రోజున మరొక చంద్రగ్రహణం కూడా వస్తూ ఉంది. ఈ చంద్రగ్రహణం వల్ల ముఖ్యంగా మఖా పుబ్బ నక్షత్ర జాతకులు, కర్కాటక సింహరాశి వాళ్ళు ఈ గ్రహణం చూడవద్దని చెప్పేసి మరి గ్రహణం యొక్క పరిస్థితిని చెప్తూ ఉన్నారు. తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి నవనాయకులను గమనించినప్పుడు భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో అనేకమైనటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత ఈ సంవత్సరము ముఖ్యంగా కర్తరి మే నాలుగవ తేదీ నుండి మే ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వాస్తుకర్తరి ఉంటుంది. తర్వాత జూన్ పదవ తేదీ నుండి జూలై తొమ్మిదవ తేదీ దాకా గురుమౌఢ్యం ఉంటుంది. తర్వాత పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రమౌఢ్యమి. తర్వాత ఈ సంవత్సరము వైశాఖ బహుళ తదియ అంటే మే పదిహేనవ తేదీ గురువారం నుండి సార్త త్రికోటి సహిత సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అయితే ఈ సరస్వతీ నది అనేది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ప్రయాగరాజులో అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంది. అదేవిధంగా కాళేశ్వరంలో కూడా అంతర్వాహినిగా ప్రవేశించే ఈ యొక్క సరస్వతీ నది పుష్కరాలు, పుష్కర స్నానం అనేది చాలా శ్రేష్టంగా చెప్తూ ఉంటారు. తర్వాత ఈ గ్రహస్థితిని గమనించినప్పుడు మామూలు వర్షాలు, ఆహార ధాన్యాల యొక్క రేటు పెరుగుతూ ఉంటుంది. రైలు, విమాన, రోడ్డు ప్రమాదాలు, బట్టలు, బంగారు వ్యాపారులకు నష్టం వచ్చే అవకాశం, పండితులు, సన్యాసులు, పీఠాధిపతులకు అవమానాలు, మహిళలు క్రీడారంగంలో, విద్యారంగంలో రాణింపు ముందుకు పోతూ ఉంటారు. ముఖ్యంగా ఈ సంవత్సరం కులాంతర వివాహాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కలహాలు, విడాకుల దాకా వెళ్ళే అవకాశం కూడా గ్రహస్థితిని బట్టి చెప్పవచ్చు. సినిమా రంగము, IT రంగంలో సరిగా అభివృద్ధి కనిపించడం లేదు. సోలార్ విద్యుత్తు వాడకం బాగా పెరుగుతుంది. తర్వాత ఆషాఢ భాద్రపద మాసాలలో తుఫాన్లతో పాటు ప్రజలకు కొంత అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అయితే అన్నిటికంటే శ్రేష్టం ఏమిటంటే ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థిక, వైమానిక, వేద, సంగీత, వృత్తి విద్యలలో భారతదేశం యొక్క పేరు చాలా వైభవంగా నిలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మనకు విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి కొన్ని ఫలితాలను మాత్రమే మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ విశ్వావసునామ సంవత్సరం అందరూ కూడా భగవంతుని యొక్క ఆరాధన చేస్తూ అన్ని విషయాలలో విజయం సాధించాలని కోరుకుంటూ ఓం తత్సత్.